జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో హో రామా, పూర్వము మధుకైటభులు అనేటటువంటి రాక్షసులు వేదశ్రుతిని అపహరించారు. అపహరించి పాతాళములోనికి వెళ్ళిపోయారు. అప్పుడు భగవానుడు హయగ్రీవుడిగా ఆ వేదశ్రుతిని శ్వేతాశ్వతర రూపములో ఉన్న వేదశ్రుతిని భద్రముగా తెచ్చినట్టుగా నేను కూడా కేవల నీ ఆజ్ఞ మాత్రము చేత నీ సీతను తీసుకొని వచ్చి నీకు ఇచ్చి ఉండేవాడిని కదా రామా. హో రామా, సుగ్రీవుడు నన్ను చంపటమనంటే సరైనదే. ఎందుకంటే మేము జ్ఞాతులం, అన్నదమ్ములం, రాజ్యం కోసం ఆస్తుల కోసం కొట్టుకోవటమనేటటువంటిది సహజమే, ధర్మమే. ఇప్పుడు నన్ను సుగ్రీవుడు చంపితే సుగ్రీవుడికి రాజ్యం వస్తుంది, అది అతనికి తగిన పనే. కానీ నువ్వు నన్ను చంపటమనేటటువంటిది అధర్మమే, అది సరైన పని కానే కాదు రామా. లోకములో ప్రతి ఒక్కనికి మరణము తప్పదు. అందుకని నేను చనిపోతున్నానని కాదు నేను బాధపడుతోంది. రామా, నువ్వు వెనక ఉండి నాకు కనిపించకుండా కొట్టటమనేదే తగినటువంటి పని కాదు. ఓ రామా, ఉత్తరం సాధు చింత్యతాం. నువ్వు చేసిన పనిని నువ్వు సమర్థించుకోవటము కోసము నీ దగ్గర ఏ సమాధానం ఉందో ఆలోచించు అని వాలి ఈ రకంగా శ్రీరామచంద్రుడితో అంటూ ఉంటేనే వాలి నోరు పరిశుష్కవక్త్ర ఎండిపోయింది. ఈ రకంగా నిష్ఠూరముగా వాలి రామచంద్రుడితో అంటూ ఉంటేనే శరాభిఘాతాత్ వ్యధిత, రాముడు వేసిన బాణపు దెబ్బకు వాలి ఒళ్ళంతా వణికిపోతోంది, బాధపడుతున్నాడు. అట్లాంటి బాధలో వాలి శ్రీరామచంద్రుడినే చూస్తూ ఉన్నాడు. రాముడు వాలి మాటలన్నీ విన్నాడు. మనస్సు కలచివేయటము వల్ల వాలి పలికినటువంటి మృదువైన మాటలు విన్నాడు రామభద్రుడు. మనస్సు కలిచివేయటం వల్ల వాలి పలికినటువంటి ధర్మార్థ సహితమైనటువంటి మాటలు విన్నాడు రామభద్రుడు. మనస్సు కలచివేయటము వల్ల వాలి పలికినటువంటి హితమైన మాటలు విన్నాడు రామచంద్రుడు. మనస్సు బాగా కలచివేయటము వల్ల వాలి పలికిన పరుషమైన నిష్ఠూరమైనటువంటి మాటలు విన్నాడు శ్రీరామచంద్రుడు.
ఈ రకంగా వాలి తనను చేసినటువంటి ఆక్షేపణాపూర్వకమైన అధిక్షేపణాపూర్వకమైనటువంటి వాలి మాటలన్నీ విన్నాడు శ్రీరామచంద్రుడు. అప్పుడు రామః వాలినం అబ్రవీత్. ఇక శ్రీరామచంద్రుడు వాలితో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు వాలితో ఇలా అంటూ ఉన్నాడు, వాలి, ధర్మం అర్థంచ కామంచ సమయంచాపి లౌకికం. ధర్మం గురించి నువ్వు ఆలోచించటం లేదు, అర్ధకామములను గురించి ఆలోచించటం లేదు, లౌకికమైన ఆచారములను గురించి ఆలోచించకుండా అజ్ఞానముతో నన్ను నిందిస్తున్నావు వాలి. పెద్దలను సంప్రదించలేదు, బుద్ధిమంతులను సంప్రదించలేదు, నీదైనటువంటి కోతి బుద్ధితోని నన్ను నిందిస్తున్నావు వాలి. నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు వాలి, నీకే అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతున్నావు వాలి. హో వాలి, నీకొక విషయం తెలుసునా? ఈ కొండలు, ఈ వనాలు, ఈ మహా అరణ్యాలతో కూడి ఉన్నటువంటి ఈ జంబూద్వీపమంతా ఇక్ష్వాకూణాం ఇయం భూమి, ఈ భూమి అంతా కూడా ఇక్ష్వాకులదే. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.